ఆరోగ్యం అంటే నాచురల్ ఫుడ్ నేచర్ మంత్ర ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి దొరికిపోయింది దొరికిపోయింది కాదు ఇది విషయం సుశీలనా మంచి అమ్మాయిరా అయితే కరెక్ట్ గా నేను వచ్చే టైంకి షెడ్యూల్ ఎందుకు చేస్తుందిరా షెడ్యూనా ఏదైనా చూడకూడదని చూస్తేనే టక్కు షెడ్యూల్ చేస్తారు ఆ అది నువ్వేలా చూసారా అందరి పాస్వర్డ్స్ తెలుసా మామా అమ్మాయిలు మాత్రం ఏటైనా చూసావు నాలుగు ఇరవై ఏడు నలభై సెకండ్లు అమ్మ నా చూసేసిందిరా

దేనికో తెలియదే వరుకున్నాను నా కొరుకు పోయింది స్క్రిప్ట్ మావా నీ వైస్ కూడా ఇవ్వరా పోరా ఏ నాకు పదవే పదవేత్త ఏం దాం ఏమైంది నా లంచ్ బాక్స్ ఎక్కడా ఎవరైనా తీసుకెళ్ళి ఉంటారు రా వెళ్దాం సూపర్ హాలు ఫుల్ ఏసీ నాకు టేబుల్ టెన్స్ అవ్వడం తెలియదు రాజీకి అడ్డం తెలీదు అత్తర కొట్టేశాం నేను కొడతాను వాళ్ళ టేబుల్ కిందకు వెళ్తుంది వెతుకుతాం రాజీ కొడుతుంది అది టేబుల్ కిందకు వెళ్తుంది మళ్ళీ వెతుకుతాం బలే జాలీలే మావా ఇందులో టేబుల్ కిందరా ఫుడ్ తెచ్చుకోలేదా లేదు తొందరగా తిందరా వాయిస్ ఓవర్ ఇవ్వాలి మళ్ళీ వాయిస్ ఇవ్వాలా ఎలా మింగుతున్నాడో చూడు ఎంగిలి టిఫిన్ బాక్స్ తీసుకెళ్తోంది చెంగిలి టిఫిన్ బాక్స్ ఏయ్ చెంగిలి టిఫిన్ బాక్స్ మూసుకోరా ఏంటి పెద్ద కేసి సీన్ చేస్తున్నావా అన్నం కావాలంటే అడిగి తీసుకోవాలి మోహన్ చూడు ఒక బేసిక్ మేనస్ ఉండద్దు పొద్దున్న లంచ్ బాక్స్ కట్టేవా నేను రెడీ చేసి పెట్టాను నువ్వే తీసుకెళ్ళలేదు తొందరపడి తిట్టసేనే హాయ్ సతీష్ హలో హాయ్ చెప్పాను హాయ్ ఇదిగో ఇది నీ నుంచి పొక్సేగా వెయిట్ గా ఉంది సారీ నేను అందరి ముందు తిట్టేశాను ఐఎమ్ వెరీ సారీ అయ్యో పర్వాలేదండి నన్ను కుక్కని తిన్న తిట్టినా కూడా అంత మా నాన్న ట్రైనింగ్ నేనే అనవసరంగా మీ సిస్టమ్ నంతా ఓపెన్ చేసి మీ పర్సనల్ అన్ని సారీ అండి సోసి అనే పిలవచ్చా మీరు వింటున్నది రెడ్డి ఎఫ్ పాయింట్ ఫైవ్ వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా ఇది దగుడు ముత్తల విత్ మీ ఆర్జే సుశీల అండ్ ఆర్జే సతీష్ ఈ రోజు మనం దగుడు ముత్తల ఆడబోతున్న గేమ్ ఏంటంటే టంగ్ ట్విస్టర్ నాలుగు తెల్ల లారీలు మూడు ఎర్ర లారీలు చెప్తారో వాళ్ళే ఈ షో విన్నర్ ముందుగా మనం దీని ఎవరి మీద టెస్ట్ చేద్దాం అంటే సుశీల మీరు చెప్పండి నేను వింటాను నాలుగు తెల్ల లారీలు మూడు ఎర్ర లారీలు మీకు లారీలు ఉన్నాయా

ఎప్పుడు పెళ్లి ఎప్పుడు పెళ్ళి అని వీళ్ళు పెట్టే టార్చర్ తట్టుకోలేకపోతున్నాను పెళ్ళి అవ్వలేదంటే అవ్వలేదు దానికి నేనేం చేయగలను సతీష్ అది కాదు నేను అడుగుతున్నానని తప్పుగా అనుకోకండి ఎందుకు మా స్టేటస్ జాతకం ఏ ఈ మీడియా వర్క్ ఇట్ బి నా ప్రాబ్లం పెళ్లి కాదు ఇంకా పెళ్లి కాలేదే అని వాళ్ళ మాటలు ఆ నిమిషం ఒళ్ళు మండిపోతుంది ఏదో ఎక్స్పైరీ అయిన ప్రోడక్ట్ లాగా చూస్తారు ఇంతేనా దీనికైనా ఇంతగా ఫీల్ అవుతున్నారు మీ ప్రాబ్లమ్స్ రెండు మీ మ్యారేజ్ ఎందుకు డిలే అవుతుందని అందరూ క్వశ్చన్ చేస్తున్నారు రేపు రండి ఎవ్వరూ ఆ క్వశ్చన్ వెయ్యరు రెండు మీ మ్యారేజ్ డిలే అవ్వకూడదు అవ్వాలి అందుకు ఇదిగోండి నెక్స్ట్ టైం పెళ్లి కొడుకు మిమ్మల్ని చూడడానికి వచ్చినప్పుడు దీన్ని కట్టుకోండి ఆ తర్వాత ఏం జరుగుతుందో చూడండి వస్తున్నారు రేపే వస్తున్నారా మీరు వింటనేది బ్రెండ్ ఎఫ్ ఎం నైన్టీ త్రీ పాయింట్ ఫైవ్ వినండి వినండి ఉల్లాసంగా ఉత్సాహంగా రాఘవేంద్ర సుశీల బ్రదర్ని ని మీరు కూర్చోండి అమ్మ కూర్చో వచ్చారా నాకు ఇంకా పెళ్ళే కాలేదు ఆహా నాలాంటి పెళ్లి నాకు బ్రహ్మచారిని చూస్తున్నందుకు నాకెంతో నా పేరు బెంజమిన్ నేను రాఘవేంద్ర ఫ్రెండ్ని నా పేరు సపరేట్గా మాట్లాడా సరే సరే మనం మాట్లాడుకునేది ఏముంది వాళ్ళని అమ్మా నా ఫ్రెండ్స్ అందరూ ఆర్జే అంటే లొడలొడ మాట్లాడుతుంది అన్నారు మీరేమో మౌనంగా ఉన్నారు మైక్ ముందే నేను ఆర్జే మైక్ వెనక మామూలు అమ్మాయిని హిట్ మీడియాలో అమ్మాయిలు పనిచేయడం కష్టం అంటుంటారే అలాంటిదేం లేదు ఇన్ఫాక్ట్ అమ్మాయిలకి మీడియా చాలా సేఫ్ అది కాదు ఇంకోలా కూడా అంటారు ఇప్పుడు ఉన్న వాళ్ళు మనల్ని చూసి ఏమనుకుంటారో మనం లవర్స్ అనా హస్బెండ్ అండ్ వైఫ్ అనా లేక రిలేటివ్స్ ఫ్రెండ్స్ అనా ఏ వేరే వాడి పెళ్ళాన్ని లేపుకొచ్చాడని అనుకోవచ్చు చూసేవాళ్ళని బట్టి మన చూపు సరిగ్గా ఉంటే అన్నీ బాగానే ఉంటాయి సరే రమ్మా లేట్ అయింది అవును ఆ అమ్మాయేనా సూపర్ రా ఆర్జే ఎఫ్ఎం రెడీలో ఓకే చెప్పేద్దాం ఏంట్రా ఆలోచిస్తున్నావు వైఫ్ ఆర్జేని ఎంత గొప్పగా చెప్పుకోవచ్చు ఓకే చెప్పేవి మావా సుశీ కాంగ్రాట్ ఐమ్ ఆన్ ది బే కాంగ్రాట్ సుశీ శుభాకాంక్షలు సుశీ శుభాకాంక్షలు మేడం అంతలోనే నేను అందరికీ తెలిసిపోయింది నేనెప్పుడు ఏఆర్ రెహమాన్ ఇంటర్వ్యూ చేశానా ఇది వాడి పనే ఉంటుంది సతీష్ ఎక్కడా మేడం ఇప్పుడే అట్టలేరు మేడం ఒకే ఒకటి ప్లీజ్ ఒక విషయాన్ని జనాలు మర్చిపోవాలంటే కొత్తగా ఓ విషయాన్ని పుట్టించాలి అబద్ధం చెప్పాలని ఎవరికి ఉండదు నిజం చెప్పలేనప్పుడు అబద్ధమేగా చెప్పాలి అప్పుడప్పుడు అబద్ధాలు చెప్పించాడు లైఫ్ స్మూత్గా ఉంటుంది నేను ఒక నిజం చెప్పనా

ீட்டு திரா <laughs> కాబోయే పెళ్ళికూతురు కూతురు ఏయ్ ఏ తన్నులు తింటావు ఆనర్ లో చెప్పొద్దు పిల్లను జీవితం భాస్కర్ హలో భాస్కర్ నేను షోలో ఉన్నాను టూ మినిట్స్ లో ఫోన్ చేయనా ఉండు ఒక్క నిమిషం హలో నేను ఆనర్ లో ఉన్నాను మళ్ళీ కాల్ చేస్తాను నాకు పెళ్ళి మీద ఇంట్రెస్ట్ లేదు స్టాప్ చేసేద్దాం నైంటీ త్రీ పాయింట్ ఫైవ్ వినండి వినండి ఉల్లసంగ ఉత్సాహంగా వితార్జెస్ నేను అన్ని ఫోన్ లోనే చెప్పానుగా ఏంటి అందరం ముందు సీన్ క్రియేట్ చేద్దాం వచ్చావా గొడవ పడడానికి ఆర్కే చేయడానికో నేను ఇక్కడికి రాలేదు వి కెన్ టాక్ ఇట్ అవుట్ పెళ్ళే వద్దుంటున్నానుగా ఇంకేంటి దాని గురించి మాట్లాడేది అది కాదు భాస్కర్ వద్దు ఇష్టం లేదంటున్నానుగా అర్థం కావట్లేదా నిశ్చితార్థం జరిగితే పెళ్లి జరగాలని లేదు నా తప్పే నేను ఒప్పుకుంటున్నా ఇప్పుడు ఇష్టం లేదు ఎందుకని అడగద్దు నా సిచ్యువేషన్ కొంచెం అర్థం చేసుకోండి నా తర్వాతే మా అన్నయ్యకి పెళ్లి చేయాలి కానీ మీరు ఇలా దానికి నేనే దొరికానా ఎంగేజ్మెంట్ అయిన తర్వాత ఇలా చెప్తే ఎలా ఒక్కొక్కడు పెళ్లి చేసుకున్నాకే వద్దంటున్నాడు అయితే నన్ను పెళ్లి చేసుకుని వద్దని చెప్పండి మరి అంత తొందరగా ఉంటే దానికి వేరే ఎవరినైనా వెతుక్కో బెంగళూరు వెళ్తున్నాం ఫ్లైట్ లో వెళ్తున్నాం లాట్స్ ఆఫ్ గర్ల్స్ సూపర్ మజా ఏంటి నేను బెంగళూరుకి రావట్లేదు చెప్పే ఎంతసేపు నీతో నేనేం చెప్పాను ఏం చెప్పావు ఇద్దరం బెంగళూరుకి వెళ్దాం సరే అన్నా క్యాబ్ బుక్ చేస్తానన్నాను సరే అన్నా ఇప్పుడు రానంటున్నావు అలా చెప్పానా ఏం తీసుకుంటా అది ఏమి ఇచ్చినా సరే నువ్వు ఒక పెద్ద మనిషివి బాగున్నారా నమస్కారం కూర్చోండి మ్యారేజ్ డేట్ దగ్గర పడుతుంది లేట్ చేస్తే మంటపం దొరకదు ఇప్పుడు బుక్ చేస్తేనే ఇన్విటేషన్ ప్రింట్ చేయడానికి కరెక్ట్గా ఉంటుంది మీరు ఎవరైనా వస్తే మేము రావాల్సిన పని లేదు మీరే చూసి ఏం చేసినా ఓకే సరేనమ్మా మేము వస్తాం భాస్కర్ లేరా బయటికి వెళ్ళాడు వస్తే చెప్పండమ్మా ఫోన్ లో కూడా కాంటాక్ట్ అవ్వడం లేదు చెప్తాను వస్తా ఉంది సోసేలా అహ్ బాస్ తో మాటలతవా మండపం చూసాం ఫోన్ చేసా తీయట్లేదు కొంచెం మాట్లాడమంటావా తర్వాత పిల్ల ఆకిపోతే తప్పగా మాట్లాడతారు అందరికీ సమాధానం చెప్పాలి బాస్ కరేతే చెక్ చేసను మొబైల్ దేరా చెప్పేది వినేంటి వెళ్ళు బాస్ క వెళ్ళు నేను మాట్లాడొస్తా ఏమైనా ఏంటి బాబు చేసుకుపోయాన్ని మాట్లాడుకోవచ్చు కదా ఇక్కడ ఇక్కడ ఎంత నూట ఇరవై నువ్వేం టెన్షన్ పడుకో ఇప్పుడు ఈ విషయం అమ్మక చెప్పద్దు ఇద్దరు కలిసి వస్తున్నారు కొనాల్సిన సామాన్లు అన్నీ కొన్నావా అబ్బాయి వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా సరే అన్నం పెడతాను తొందరగా రాఘవా నీ సిస్టర్ మ్యారేజ్కి అంతా రెడీ అనుకుంటా నెక్స్ట్ నీ మ్యారేజేనా మీకు వేరే పనేం లేదా ఎప్పుడు చూసినా నీకు పెళ్ళైందా మీ అక్కకు పెళ్ళయిందా అని గా ఉండి ఇంకా పెళ్లి కాలేదని బాధపడే వాళ్ళకంటే పెళ్లి చేసుకుని ఇంకొన్ని రోజులు బ్యాచిలర్ గానే ఉండి ఉండొచ్చే అని బాధపడే వాళ్ళే ఎక్కువయ్యా ఊరికేవా వయసులో పెద్దోడైపోయిన వదిలేస్తున్నాను మాలాంటి వాళ్ళ బాధలు నీకే తెలుస్తాయి భాస్కర్తో మంచివాడే ఏమైందో కనుక్కో ఇవేం ఆలోచించకు నేను మాట్లాడతాను వెళ్ళారు భాస్కర్ ఐనా ఆఫీస్ కు వెల్లారు ఓ భాస్కర్ ని డ్రాప్ చేసి బైక్ మాత్రం ఇంటికొచ్చేసిందా హ వెల్కమ్ టు నేషనల్ రేడియో కాంక్లేవ్ విల్ స్టార్ట్ ద ప్రోగ్రామ్ ఇన్ ఆఫ్ మినిట్స్ ఈ రోజు ఆఫీస్ కు రావట్లేదా ఒంట్లో బాలేదరా బస్తా అనుకున్నాననే ఏ ట్రైలర్ చేసావ్ నువ్వు ఎప్పుడు ఇంతరా హలో భాస్కర్ తో మాట్లాడెవా బాస్కర్ ఇంట్లోనే ఉన్నాం మాట్లాడతాను ఫోన్ చేస్తాను థాంక్యూ సో మచ్ ఉన్నావు నీ చుట్టూ చూడు

大けな okay, nah. ఇల్లంతా వెతికి చూడమంటావా అది సరే మాట్లాడతాను బాధపడుకో సుశీల ఏం తప్పగా మాట్లాడలేదంటున్నారు మాతో ఏ ప్రాబ్లం లేదంటున్నారు మరి ఎందుకు సార్ పెళ్ళి మాత్రం వద్దంటున్నారు మిమ్మల్ని అడిగే కదా నిర్ణయించాం ఒకటే కన్ఫ్యూజన్గా ఉంది సార్ అసలు పెళ్ళే వద్దనిపిస్తోంది అసలు పెళ్ళే వద్దు అంటే ఆయుధాలు తయారు చేద్దాం అనుకుంటున్నారా చూడండి భాస్కర్ నెలకి పదివేలు సంపాదించేవాడిని చూస్తే మీకు ఏమనిపిస్తుంది మీ వయసులో నేను ఉంటే ఏమనుకుంటానో తెలుసా సంపాదిస్తున్నాను కదా పెళ్లి చేసుకోవాలి పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలి అనుకుంటాను పెళ్ళనేది ఒక వరం అయ్యా ఆ వరాన్ని నాకు ఇవ్వటానికి భగవంతుడికి మనసు రాలేదు చివరి వరకు భార్య అనే బంధం లేకుండానే నా జీవితం గడిచిపోతుంది టు వైజాగ్ నెక్స్ట్ వెన్ కమ్ లెట్స్ పార్టీ కోపంగా ఏది మాట్లాడుకో సుశీల నాకు తెలుసమ్మా మేము ఆయనతో తప్పగా ఏం మాట్లాడు చాలా ఉద్యోగం చేసి అమ్మాయి దొరకడం ఎంత కష్టమో తెలుసా మీకు నువ్వు ఉండనా నా చెల్లెలని చెప్పడం కాదు ప్రామిస్ గా చెప్తున్నా దాన్ని చేసుకోవడానికి మీరు పెట్టు పుట్టుండాలి ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమీ తప్పుగా మాట్లాడదనే అంటోంది నమ్మండి సార్ బాగుంటారు నైస్ హావ్ యు హర్డ్ అబౌట్ సౌండ్ క్లౌడ్ ఫ్రం వన్ ఫిఫ్టీ కంట్రీస్ టు మై షాక్ చేంతకన్నా బతిమాల్యం బయలుదేరదాం కదా అవునండి ఫోన్ చేసి వెళ్తున్నారు కానీ అమ్మా సుశీ భాస్కర్ పెళ్ళి ఒప్పుకున్నారా ఫోన్ స్పీకర్ ఆన్ చేసి భాస్కర్కి ఇది ఒక నిమిషం సుశీల భాస్కర్ థ్యాంక్స్ బట్ మన ఇద్దరికి మ్యాచ్ అవ్వదు ఈ పెళ్ళొద్దని నేను డిసైడ్ చేశాను మెనీ థ్యాంక్స్ దీనికి ఎంత బిల్డప్ అంతే కదా బానే ఉంది వాణ్ణి ఎన్నిసార్లు ప్లీజ్ భాస్కర్ ప్లీజ్ భాస్కర్ అని తలుచుకుంటేనే అసహ్యం వేస్తుంది ఏదో అమ్మాయికి భిక్ష వేస్తున్నట్టు పెళ్లి చేసుకోవడానికి వస్తున్నారా కంగారు పడక నన్ను పెళ్లి చేసుకోమని నేను బెదిరించను నేను బెదిరిస్తే తప్పకుండా పెళ్లి చేసుకోమని నాకు ఇప్పుడు ఇరవై ఎనిమిదేళ్ళు వచ్చాయి ఫస్ట్ టైం నీకేం బాబు చాలా ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి ఫస్ట్ టైం నాకు కూడా ఇదే ఫస్ట్ టైం మరైతే ఎంతో మంది అమ్మాయిలతో తిరిగా వాళ్ళతో తిరగడంతో సరి నీకు విషయం తెలుసా వాళ్ళు ఇంటికి కూడా ఇన్వైట్ చేయరు అంటే నువ్వు బొమ్మ కత్తివాడుతున్నావు తెలియదు మూడు రోజుల ముందే అమ్మా నాన్న వెళ్లారు క్లోజ్ రిలేటివ్ మ్యారేజ్ మరి ఆర్జే సుశీలను పిల్లని అడిగేందుకు రాబోయే జూలై పదవ తేదీ నిశ్చయించడానికి విచ్చేనున్నారు ఓకేనా ఇంకా ఒక వారవా ఓకే వారం హలో సుశి ఆనర్ లో ఉన్నావా అవును ఆనర్ లోనే ఉన్నాను సతీష్ కి సడన్ గా మచిలీపట్నంలో మ్యారేజ్ అయిపోయింది నీకేమైనా చెప్పాడా సారీ ఎఫ్ లేడీస్ విత్ మీ సుశీ మనం తీసుకునే నిర్ణయం అన్ని సమయాల్లోనూ కరెక్ట్ గా ఉంటుందని చెప్పలే దానికోసం ఎన్నో పోరాటాలను ఎదుర్కోవాల్సి వస్తుంది అనుకోని ఆటంకాలు వేదనలు మలుపులు వీటన్నిటి కలయుకే జీవితం

ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తుకొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్